అందరికీ నమస్తే. Welcome to VDS 777 Telugu news. Hanuman Jayanti సందర్భంగా ఊరు వాడల అంగరంగ వైభవంగా హనుమాన్ జయంతోత్సవాలు, శ్రీరామ సంకీర్తనలతో మార్మోగిన ఆలయాలు, స్వామివారిని దర్శించుకునేందుకు పోటెత్తిన భక్తజనాలు, ఉదయం నుంచి సాయంకాలం వరకు స్వామివారికి అభిషేకాలు, హారతులు, అర్చనలు, భజనలు, ఆలయాలలో క్యూ కట్టిన భక్తులు. వివరాల్లోకి వెళితే, నేడు హనుమాన్ జయంతి సందర్భంగా ఉదయం తెల్లవారుజాము నుంచి వాయుపుత్రుడు, సూర్యమిత్రుడు, శ్రీరామ భక్తుడైన హనుమంతునికి అభిషేకాలు, హారతులు, అర్చనలు, పూజా కార్యక్రమాలను నిర్వహించేందుకు వందలాదిగా భక్తజనాలు కనీ విని ఎరుగని రీతిలో తరలివచ్చారు. అన్ని గ్రామాలలో భక్తి శ్రద్ధలతో ఊరేగింపుగా ఉత్సవమూర్తిని అలంకరించి భక్తుల యొక్క కోరికలను నెరవేర్చి వారిని ఆశీర్వదించి అనుగ్రహించడానికి పయనమయ్యారు హనుమంతుల వారు. నేడు పల్లెలు, పట్టణాలలోని వాయుపుత్రుని హనుమంతుని యొక్క ఆలయాలు శ్రీరామ సంకీర్తనలతో మారుమోగాయి. స్వామివారి దర్శనానికి విచ్చేసిన భక్తుల యొక్క కష్టాలను కడతేర్చి కష్టాల నుంచి గట్టెక్కించేందుకు, అనుగ్రహాన్ని పొందడానికి భక్తి శ్రద్ధలతో పూజలను నిర్వహించేందుకు భక్తులు ఆలయాలకు విచ్చేయడం జరిగింది. హనుమంతుల స్వామివారికి దర్శనానికి విచ్చేసిన భక్తులందరికీ ఆలయ అర్చకులు తీర్థప్రసాదాలు అందించి ఆశీర్వదించారు. అంతేకాక మధ్యాహ్న భోజన కార్యక్రమాలతో పాటు సాయం సంధ్యా సమయంలో తీర్థప్రసాదాలు అందించారు ఆలయ పెద్దలు. ఎన్నడూ లేని విధంగా పిల్ల పెద్దలు ఊరు వాడ జై శ్రీరామ్, జై హనుమాన్, జై బజరంగబలి అంటూ ఆలయాలకు విచ్చేయడం ఎంతో ముఖ్య విశేషంగా చెప్పుకోవచ్చు. హనుమాన్ ఆలయాలలో మహిళా మూర్తులు హనుమాన్ చాలీసా, శ్రీరామ సంకీర్తనలు ఆలపించి స్వామివారి యొక్క కృపా కటాక్షాలను అందుకోవడం జరిగింది. స్వామివారి సంకీర్తనలతో పిల్లలు పెద్దలు ఆనందోత్సాహాలతో ముంచెత్తడమే కాక ఆధ్యాత్మిక మనోల్లాసంతో పాటు భక్తి శ్రద్ధలను కలిగి నిత్యం కుటుంబంతో కలిసి ఆలయాలకు విచ్చేసేలా అవగాహన కార్యక్రమాలను కూడా నిర్వహించడం జరిగింది. హనుమాన్ ఆలయాలకు ముస్లిం యువతలు కూడా విచ్చేయడం మరో ముఖ్య విశేషంగా చెప్పుకోవచ్చు. భక్తి శ్రద్ధలతో స్వామివారితో పాటు శ్రీరామ సంకీర్తనలు చేసిన వారందరికీ అంజనీ పుత్రుడు, సూర్యమిత్రుడు, శ్రీరామ భక్తుడు అయిన హనుమాన్ యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీ VDS 777 Telugu news CEO Lakshmi Venkata Narsareddy. జై శ్రీరామ్, జై హనుమాన్, జై బజరంగబలి.
रघुपति कीन्हो बहुत बड़ाई।